ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అర్హులైన లబ్ధిదారులకు అందియాలనే ఉద్దేశంతో ప్రభుత్వం గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగిందని ఎంపీడీఓ మరియు కార్యదర్శి అన్నారు. ప్రకటించిన జాబితాలో పేర్లు రాని వారు మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని కోరారు. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం వెంగల్ పహాడ్లో స్పెషల్ ఆఫీసర్ ఎండీఓ అనంతరావు, కార్యదర్శి స్వప్న ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ గృహాల లబ్ధిదారుల ఎంపిక గ్రామస్తుల సమక్షంలో జాబితాలోని పేర్లను చదివి వినిపించడం జరిగింది. క్రమంలో వారు మాట్లాడుతూ ప్రకటించిన జాబితాలో పేర్లు రాని వారు ఎలాంటి అపోహలు పెట్టుకోకుండా మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని కోరారు. అర్హులైన లబ్ధిదారులకే సంక్షేమ పథకాలు అందుతాయని వారు స్పష్టం చేశారు. కార్యక్రమంలో అధికారులు, నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి డి నరసన్న, మండలం ఇందల్వాయ్, జిల్లా నిజామాబాద్.
కానీ ఫోన్ నంబర్ తప్పు వేగించాను, दूसरो लग दे।
मैडम, अब एक बार देख लो तो आज लास्ट।
पाणी तो जाणू लागू।
మళ్ళీ అది కట్ అయిపోతుంది. భూమి ఉందా కదా మేడం, వీళ్ళని అడగండి బాగా. అంటే మనం చెక్ చేసుకోవచ్చు. పొలం లేని వాళ్ళే ఇవ్వాలి. పొలం ఉన్న వాళ్ళకి రైతు బంధు వస్తుంది కదా, ఇట్లా అలా అవసరం లేదు, అది కట్ అవుతుంది అని చెప్పండి. లేవా? లేని వాళ్ళేమే తీసుకోండి. పంచుకొని తీసుకొని ఆడ బియ్యం కార్డు
ये मला తెచ్చుకో.
అన్నయ్య,
ఏం జాగ్రత్త?
వెంగల్పాడు. మీ దగ్గరికి వచ్చిన. అది సర్వర్ అసలే, సైట్ అసలే వస్తలేదు. మేబీ రేషన్ కార్డులది అప్డేట్ నడుస్తుందట. ఉంది కదా గ్రామ సభ.
गौशा ये 5-10 मिनट रुको भैया, हमारा गली का आया।
సైట్ మొత్తం స్లో ఉంది. నేను ఈరోజు 3-4 డేస్ తర్వాత ఆఫీస్కి పోయినా ఈరోజు పొద్దున.
नहीं है तो निकलो ना, और क्या। हम भी।
ఇందల్వాయి మండలంలోని వెంగల్పాడు గ్రామంలో గ్రామసభ నిర్వహించడం జరిగింది. గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి 4 పథకాల్లో భాగంగా లబ్ధిదారులను చదివి వినిపించడం జరిగింది. మరియు అర్హులైన వాళ్ళను గుర్తించడం జరిగింది. అనర్హులు వాళ్ళను కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత ఈ జాబితాలో లేని వారు, అర్హులు ఉన్న వాళ్ళు అందరూ కూడా మళ్ళీ దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది. ఈ 26 తర్వాత నుంచి కూడా మేము మండల ఆఫీసులలో హెల్ప్ డెస్క్లు తోటి అప్లై చేసుకోవడం జరుగుతుంది.
లో భాగంగా ఈరోజు ఇందల్వాయి మండలంలోని వెంగళపాడు గ్రామంలో గ్రామసభ ఏర్పాటు చేయడం అయింది. ఇటు గ్రామసభలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి 4 కొత్త పథకాలు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రైతు ఆత్మీయ భరోసా, రైతు భరోసా, ఈ 4 పథకాల గురించి అర్హులైన జాబితాను గ్రామసభలో చదివి వినిపించడం జరిగింది. ఈ అర్హుల జాబితాలో ఎవరైనా అనర్హులు ఉంటే తొలగించవలసిందిగా గ్రామ ప్రజలు గుర్తించి అభ్యంతరాలను చెప్పవలసిందిగా కోరడం జరిగింది. ఈ జాబితాలో అర్హులైన లబ్ధిదారుల పేర్లు రాని ఎడల వాళ్ళు మళ్ళీ ఈ గ్రామ సభలో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ గ్రామ సభలో దరఖాస్తులు స్వీకరించడానికి ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేశాము.
నేటితో కాకుండా రేపు 26 తర్వాత కూడా మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ప్రజాపాలన హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడమైంది. గ్రామ పంచాయతీలో గ్రామ సభకు అటెండ్ కాని వారు, గ్రామంలో ప్రస్తుతం లేని వారు మండల కార్యాలయంలో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అట్టి దరఖాస్తులు కూడా మేము పరిశీలనకు స్వీకరిస్తాము.